అందుకే పరిమితి కలిగిన జీవులందరితో కలిగినటువంటి ప్రపంచాన్ని గణముగా చూడు. ఈ ప్రపంచాన్ని శాసించే అపరిమితమైన చిన్మయతత్వం, చిత్ అంటే కేవల చైతన్యమయతత్వం, ఆ చైతన్యమయ తత్వమే పతిగా చూడు. అదే గణపతి రూపంలోనే రెండూ కనబడుతున్నాయి. అందుకే కంఠం నుంచి పాదం వరకు జగం, కంఠం పైన గజం అని చూపిస్తున్నారు ఇక్కడ. అందుకే ఆ స్వరూపాన్ని చూడగానే ఇంత భావన కలిగితే గణపతి విఘ్నాలు తొలగించే ఒకానొక దేవుడు అని కాకుండా సాక్షాత్ సర్వదేవతాత్మకుడైన భగవంతుడు గారు దర్శనమిస్తాడు. అందుకే మంత్రశాస్త్రంలో గణపతి విశ్వరూపాన్ని వర్ణించారు. గణేశ పురాణంలో వరేణ్యుడు అనేటటువంటి ఒక రాజుకి గణపతి గీతని బోధిస్తూ, అంటే బ్రహ్మ విద్యను చెప్తూ తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. ఆ విశ్వరూపం చూపించడంలో ఆంతర్యం ఏంటంటే, మరి విష్ణువుకి విశ్వరూపం ఉంది కదండి, అలాగే శివ విశ్వరూపం శివపురాణం చెప్తుంది, అమ్మవారి విశ్వరూపం దేవీ భాగవతంలోది. అంటే అమ్మవారు కోటి, విష్ణువుకొకటి, గణపతి కోటి విశ్వరూపాలు ఉన్నాయని అర్థం. అసలు విశ్వానుకున్నది ఒకటే రూపం. మరి ఆయనకో విశ్వరూపం ఈయనకో విశ్వరూపం ఎందుకు చూపించారు అంటే, ఉన్నవాడు ఒకడే పరమేశ్వరుడు, ఆయనే విశ్వరూపుడు. ఆయన్ని నువ్వు గణపతిగా చూస్తే ఆయనే విశ్వరూప గణపతిగా సాక్షాత్కరిస్తున్నాడు. విరాట్ గణపతి స్వరూపాన్ని వర్ణించింది ఇక్కడ గణేశ తాపిని ఉపనిషత్తును ఉపనిషత్తు వర్ణించింది. అదే విషయం గణేశ పురాణంలో కూడా కనబడుతున్నది, ముద్గల పురాణంలో కూడా విశేషంగా చెప్తున్నారు. దీన్ని బట్టి మహర్షులు ఒకే పరమాత్మని గణపతిగా దర్శించినప్పుడు ఆ పరమాత్మ తత్వమంతా గణపతి నామంలో, గణపతి రూపంలో కనబడుతుంది. అందుకే భిన్న భిన్న రూపాలతో భిన్న భిన్న నామాలతో ఉపాసించిన ఉపాసింపబడే ప్రతి భిన్న రూపము భిన్న నామము కూడా ఏకమైన పరతత్వాన్ని చెప్తుంది. ఇది తాత్విక దృష్టితో కూడిన ఉపాసన అంటారు. ఈ దృష్టితో కానీ మనం గణపతిని ఆరాధించినట్లయితే కేవలం ఐహిక సిద్ధులే కాకుండా మోక్షం కూడా లభింపజేస్తాడు. కానీ కోరికలు తీర్చడానికి పనికొచ్చే ఒక శక్తివంతమైన దేవుడు అని భావిస్తే కోరికలు మాత్రమే తీరతాయి. కాదయ్యా, ఈయన సాక్షాత్ పరమాత్మ అనేటువంటి జ్ఞానంతో మనం ఆరాధించినట్లయితే కోరికలు తీరడమే కాదు, అడుగడుగున ఆయన మనతోనే ఉంటూ చిట్ట చివరికి జ్ఞానాన్ని మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. అందుకే గణపతిని తెలిసి ఆరాధిస్తే ఇంత విశేషమైన అంశం అన్నది. గణపతి భక్తుల్లో కూడాను శాస్త్రమునందు పేర్కొన్నటువంటి ముద్గలుడు, గృత్సమదుడు మొదలైన వేద ఋషులు మాత్రమే కాకుండా ఎనభై వేల మంది పైచిలుకు మహర్షులు గణపతి ఉపాసకులుగా ఉన్నట్లుగా గణేశ పురాణం మనకు చెప్తున్నటువంటి అంశం. అదేవిధంగా గణపతిని సులభ ప్రసన్నుడు, క్షిప్రప్రసాది అన్నారు ఇక్కడ. భగవంతుడు ఎప్పుడయ్యా నీకు తేలిగ్గా లొంగిపోతాడంటే భక్తి శ్రద్ధ ఉంటే చాలు. ఆ రెండు ఉంటే చాలు, పాండిత్యాలు అక్కర్లే. భక్తి శ్రద్ధ కలిగి ప్రేమగా గణపతిని ఆరాధిస్తే ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. అందుకే బాలగణపతి రూపం కూడా మనం గణపతి ఆరాధనలో కనబడుతుంది. బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, ద్విజ గణపతి అంటూ గణపతి రూపాలు ఎన్నో చెప్పారు. అయితే బాలుడైనా ఆయనే, విరాట్ పురుషుడైనా ఆయనే.
ఎప్పుడెప్పుడు దేవతలకు విఘ్నాలు ఏర్పడతాయో అప్పుడప్పుడు ఆ ప్రణవతత్వము విఘ్నపతి రూపంతో ఆవిర్భవించి ఆ విఘ్నాలు తొలగిస్తుంది. అయితే దేవతలకి ఋషులకి అనుగ్రహం కలిగించడానికి స్వామి రూపం ధరించినప్పుడు వాళ్ళు ఆ రూపం ఎలా ఉందో వర్ణిస్తారు. ఆ వర్ణనే రకరకాల గణపతి రూపాలతో ఉంటుంది. ఒకసారి త్రిపురాసుర సంహారం చేయడానికి పరమేశ్వరుడు వెళ్ళినప్పుడు ఆయనకి విఘ్నం వచ్చింది. ఎందుకంటే త్రిపురాసురులు మూడు పట్టణాల్లో ఉన్నారు. ఆ మూడు పట్టణాలు ఒకే రేఖలో ఉన్నప్పుడు ఒకే బాణంతో శివుడు కొడితేనే వాళ్ళు మరణిస్తారు. శివుడు సిద్ధమయ్యాడు, ఒకే బాణం పెట్టుకున్నాడు, విష్ణువే బాణమయ్యాడు, మేరు పర్వతమే ధనుస్సు అయింది. కానీ ఆ ముగ్గురు తిన్నగా ఒక రేఖలో లేకుండా అడ్డదిడ్డంగా తిరగడం మొదలుపెట్టారు. ఎప్పుడెప్పుడు శివుడు ఎక్కుపెడుతున్నాడో అప్పుడు ఆ మూడు పట్టణాలు అడ్డదిడ్డంగా ఉన్నాయి. ఏం చేయాలో తోచలేదు. అప్పుడు పరమేశ్వరుడు గణపతిని ధ్యానించాడు. అప్పుడు గణపతి ఒక్కసారిగా ప్రత్యక్షమై ఆ మూడు పట్టణాలను ఇటు అటు చెక్కు చెదరకుండా నిలబెట్టి ఏకకాలంలో ఆ మూడు భేదించేటట్లుగా శివుడికి అనుకూలత ఏర్పరిచాడు. అందుకే త్రిపురాసుర సంహార సమయంలో శివుడు ఆయన్ని ఉపాసించాడు, ఆరాధించాడు. అదేవిధంగా భండాసుర సంహార సమయంలో అమ్మవారి యొక్క చిరునవ్వు ద్వారా గణపతి ఉత్పన్నమయ్యాడు. అంటే ఎప్పుడు గణపతి ఆవిర్భవించినా శివశక్తి రూపంతో వస్తాడు, ప్రకృతి పురుషాత్మక రూపంతో వస్తాడు, వచ్చి విఘ్నమును తొలగించి అనుగ్రహిస్తాడు. అంటే గణపతి సంపూర్ణమైన దైవం. ఒక్క గణపతిని గట్టిగా పట్టుకుంటే సర్వదేవతలను ఉపాసించినట్లే. అందుకే ఏ దేవతను ఆరాధించినా గణపతి ఆరాధన చేయమని పెద్దలు నిర్దేశించిన అది ఆంతర్యం. అటువంటి గణపతికి, వినాయక మూర్తికి నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మహాగణపతయే నమః.